జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. ప్రియమైన భగవద్బంధువులారా, గత 4 సంవత్సరాలుగా మేము ఈ పర్వదినాన్ని మీ అందరితో కలిసి పంచుకోవడం కోసం, అప్పుడు మీరందరూ లేరు, వీళ్ళు గతసారి వచ్చిన వాళ్ళు మమ్మల్ని చూశారు. హిమాలయాలు దిగి ఈ కార్యక్రమం విజయవంతం అవుతూ ఉంటే, చాలామందికి సంతానం కలుగుతూ ఉంటే, భగవత్ కార్యంలో ఒక ఆవగింజంత సేవ అనే భావంతో మేము వచ్చి మీ అందరి మధ్యలో మీ అందరికీ సేవ చేసే భాగ్యం కోసం ఆ శ్రీమన్నారాయణ వారిని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఒకటే విషయం గురించి మాట్లాడుతున్నారు. నిజానికి మాకు లేనిది మీకున్నది ఒకే ఒకటి, మానసిక ఒత్తిడి. మాకు నిరంతరం ఆనందం. ఎవరైనా ఫోన్ చేసి ఎలా ఉన్నారండి అంటే అందరికంటే చాలా బాగున్నామని చెప్తాం మేము చాలా గర్వంగా. అది మీరు చెప్పలేకపోతున్నారు, అది ముఖ్యమైన సమస్య. దానికి రకరకాల కారణాలు, రకరకాలైనటువంటి సమస్యలతో మీ అందరూ ఉన్నారని చెప్పి తెలుసు. దానికి ముఖ్యంగా ఆరోగ్య సమస్య కంటే ఎక్కువగా మానసిక సమస్యతోనే సంతానానికి దూరం అవుతున్నటువంటి తల్లులు ఎందరో మంది ఉన్నారు. కాస్త ఇందాక పాలేకర్ గారు చెప్పిన దాన్ని కొంచెం మనం ముందుకు వెళ్ళి చూద్దాం. ముఖ్యంగా మానసిక సమస్యలు రావటానికి ఒక కారణం ఉంది తెలుసా? సన్యాసికి చిట్ట చివరిగా మోక్షం ఇస్తానంటాడు నారాయణుడు, గృహస్థుడికి మొట్టమొదటగా మోక్షం ఇస్తా అంటాడు ఆయన. గృహస్థ ధర్మం నిజానికి అంత గొప్పది. ఎందుకంటే ఒక గృహస్థుడి మీదనే ఆధారపడి సన్యాసి ఉంటాడు, ప్రకృతి ఉంటుంది, సమాజం అంతా కూడా గృహస్థుడి మీదనే ఆధారపడి ఉంటుంది. ఆ గృహస్థ ధర్మాన్ని ఒకవేళ ఆయన ఒక యజ్ఞంగా కానీ చేస్తే, ఆ యజ్ఞం నిజంగా ధర్మబద్ధంగా ఉంటే భగవంతుడి యొక్క అనుగ్రహానికి కొదవ ఏమాత్రం ఉండదు. నిరంతరంగా ప్రవాహంగా ఆ యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. కానీ చాలా దగ్గరలలో చూస్తే చాలామంది వచ్చినప్పుడు సంతాన సమస్య గురించి మాట్లాడుతున్నప్పుడు వారిని గమనించినప్పుడు తెలుస్తుంది, కొంతమంది వచ్చి చెప్తారు, అయ్యా మాకు ఏ ప్రాబ్లం లేదు, కావాల్సినంత డబ్బు ఉంది, సంతానం ఉంది, మంచి ఇల్లు ఉంది, మా ఆయనకు మంచి ఉద్యోగం ఉంది, అన్ని రకాలుగా బాగున్నాయి, కానీ మా ఇద్దరి మధ్యలో ఎందుకో ఎప్పుడూ గొడవలే, ఎప్పుడు చూసినా గొడవనే జరుగుతూనే ఉంది, మా ఇద్దరి మధ్యలో సఖ్యత లేకుండా ఉంది, ఇన్ని ఉన్నా అనుభవించలేకపోతున్నామని చెప్పి చెప్తారు. దానికి ముఖ్యమైన కారణం ఏంటో తెలుసా? సంతాన లేమికి కానీ, ఈ సంతానం కలిగిన తర్వాత కూడా భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేకపోవటానికి కానీ ఒక కారణంగా వెంటాడుతోంది. ఒకటి ఆహారం అయితే, రెండవది ఆలోచన.
ఈ రెండు కూడా మనిషిని విపరీతమైనటువంటి నరకం వైపు నడిపించే దిశగా తీసుకెళ్తుంది. మన శరీరానికి చాలా రకాలైనటువంటి స్పర్శల్ని గుర్తుపెట్టుకోగలిగేటటువంటి జ్ఞానం ఉంటుంది. తెలుసా మీకు ఎవరికైనా? మనల్ని ఎవరైనా వెనకాల నుంచి వచ్చి కళ్ళు మూసారనుకోండి, వెంటనే ఫలానా వ్యక్తి అని చెప్పి చెప్తాం. ఒక వ్యక్తి మనల్ని తాకినప్పుడు ఆ వ్యక్తి యొక్క ఇంటెన్షన్ ఏంటి అనేది మనం గుర్తుపడతాం. ఒక వ్యక్తి చూపు ద్వారానే ఆడవాళ్ళు గుర్తుపడతారు, మగవాళ్ళు అయితే ఇంటెన్షన్ని స్పర్శ ద్వారా గుర్తుపడతారు. అలాంటి స్పర్శ కలిగినటువంటి శరీరం ఏదైతే ఉంటుందో అది ఆడవాళ్ళలో ఇంకా సున్నితంగా ఉంటుంది అంటుంది శాస్త్రం. అలా మగవాళ్ళు ఒకవేళ వాళ్ళ ఎక్స్ట్రీమ్ ప్రెషర్లో ఉండి చాలా టెన్షన్లో ఉండి వాళ్ళతో కానీ సాన్నిధ్యానికి వెళితే అది వాళ్ళలో ట్రాన్స్ఫర్ అవుతుంది. అందుకే ఉద్యోగ ధర్మం గడప వరకే అనేటటువంటిది పూర్వ నియమంగా ఉండేది. మనం మన టెన్షన్ని ఆడవాళ్ళకిస్తే, మనం వెళ్ళి పాపం పోవాలి అని నదిలో స్నానం చేస్తే ఆ నది వెళ్ళి సముద్రంలో కలిసి సముద్రం నుంచి ఆవిరైన నీళ్ళు మళ్ళీ వర్షంగా మన మీదనే పడి ఆ పాపం మనకే తిరిగి వస్తుంది అంటుంది శాస్త్రం. అలాగా మీరు ఎలాగైతే మీ యొక్క టెన్షన్స్ని, మీ ఆలోచనని మీ కంట్రోల్లో పెట్టుకోకుండా ఇంటి వరకు తీసుకెళ్తున్నారో, ఇంటి నుంచి అవి మీ ఆడవాళ్ళకి చేరి అది వాళ్ళ వండేటటువంటి వంటల్లోకి చేరి ఆ వంటలను తిన్నటువంటి మీకు మళ్ళీ వచ్చి ఇద్దరూ రోగగ్రస్తులై సంతానలేమి అని, ఆర్థిక సమస్యలని, మానసిక సమస్యలని వీటన్నింటిలో పడి ఇబ్బంది పడుతున్నారు. అయితే వీటన్నింటికీ ఒకే ఒక మందు, ఒకే ఒక ఔషధము దైవస్మరణ, ఆలయ సందర్శన అని మనకు పెద్దలు అనుగ్రహించున్నారు. విశేషంగా ఈ ఆలయంలోనే మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, ఆల్రెడీ వీళ్ళు చెప్పారు లేదో తెలీదు. ఇదే ఔషధ ప్రక్రియ వేరే దగ్గర ప్రయత్నం చేసినప్పుడు ఈ లెవెల్ సక్సెస్ కాలేదు తెలుసా. ఇక్కడే ఇంత సక్సెస్ ఎందుకు అవుతుందో తెలుసా? ఇక్కడ పంట పండించాలన్నా ప్రతి ఒక్కరు ఏం చెయ్యాలి అన్న అనుమతి గర్భాలయంలోంచి వస్తుంది. విత్తనాలను తీసుకెళ్ళి స్వామివారి ముందర పెట్టి, అయ్యా ఇది పంటగా వేసి ప్రజలందరికీ మంచి ఆహారాన్ని ఇవ్వాలనుకుంటున్నాం కనుక నీ కృపాదృష్టిని ఈ యొక్క ధాన్యం యొక్క విత్తనాల మీద వేసి అనుగ్రహించు అని వారు వేడుకొని దాన్ని పండించడానికి తీసుకెళ్తారు. పండించడానికి ఎలా తీసుకెళ్తారో తెలుసా? ముందర ఇదిగో ఇలాగే పల్లకిలో స్వామివారు వెళ్తూ ఉంటే వెనకాల విత్తనాలన్నీ వెళ్ళి స్వామివారి ఆధ్వర్యంలోనే విత్తనాలని వేసి వారి అనుగ్రహంతోనే ఆ పంటలు పండించే దిశగా వెళ్తోంది ఈ ఆలయం. ఇక్కడ ప్రతి ఒక్కటి మేము బ్రహ్మోత్సవాలకు వస్తాం, మాఘ పౌర్ణిమకు వస్తాం, మధ్యలో జరిగే కార్యక్రమాలకు వస్తాం. ఈ అన్ని సందర్భాలలోనూ మేము దగ్గరుండి గమనించింది ఏంటంటే, ఈ ఆలయం యొక్క ప్రతిష్ట దగ్గర నుండి ప్రారంభమైతే అంతా కూడా ఏ ఒక్కరూ చేసింది కాదు, ఆయన తనంతట తానుగా ఇక్కడికి రావాలి అని పరితపించి వీరు పెట్టినటువంటి అన్నంలో ఆవకాయ వెన్న కోసమని కక్కుర్తి పడి, నిజంగా అయితే రెడ్డి గారు రాసినటువంటి పాట ఉంటుంది. ఆయన తిరుపతిలో రాశారు ఓ పాట. అయ్యా నేనెందుకు తిరుపతికి రావాలి, నువ్వే మా ఊరికి రావచ్చుగా, ఎన్ని రోజులు తింటావు లడ్డూలు, మా ఊరికి వస్తే మంచి వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసి దాంట్లో కాస్త వెన్న వేసి కలిపి తినిపిస్తా, ఆ రుచి ఎలా ఉంటుందో చూడొచ్చు కదా అని ఆయన రాసిన పాటకి ఆయన నిజంగానే తరలొచ్చి చాలా అద్భుతాలు జరిగాయి. ఆ అద్భుతాలలో ఇక్కడ ప్రతి ఒక్కటి అద్భుతంగానే జరిగింది. ఎందుకంటే అనితర సాధ్యమైనటువంటి ఎన్నింటినో ఈ ఆలయం సాధ్యం చేసి చూపించింది. అన్నం తినేటప్పుడు మౌనంగా ఉండాలి అని ఒక నియమం పెడితే ఎక్కడా సాధ్యమైనట్టుగా మేము ఎప్పుడూ చూడలేదు, కానీ ఇక్కడ సాధ్యమైంది. ఓ 5,000 మంది తింటున్నారండి పక్కన అంటే, మా కుటీరం పక్కనే తదియారాధన అవుతుంది. ఓ రోజు మరి భోజనాలు స్టార్ట్ అవ్వలేదా అండి అంటే ఓ 5-6 వేల మంది తింటున్నారండి అన్నారు రెడ్డి గారు. వెళ్ళి చూసి అసలు ఎంత సర్ప్రైజ్ ఫీల్ అయ్యామంటే ఒకరు కూడా మాట్లాడలే, వడ్డిచ్చే వాళ్ళు ఎవరూ మాట్లాడలేదు. ఇక్కడ కులమతాలకి అతీతంగా అందరినీ అనుగ్రహించినటువంటి పెరుమాళ్ళు ఉన్నారు. వారే ఇందూరు తిరుమల శ్రీనివాసు. గతసారి బ్రహ్మోత్సవాలలో మీరందరూ లేరు కావచ్చు. బ్రహ్మోత్సవాలలో ఒక అద్భుతమైనటువంటి అనుభవం గురించి మేమే స్వయంగా చెప్పాం. ఇక్కడ వంట చేసేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా వంట అంతా చూసేటటువంటి ఆయన మోయినుద్దీన్ అని పేరు, ముస్లిం వ్యక్తి. ఆయనకి ఇప్పటి వరకు పేరు స్వామివారు 3 సార్లు కనిపించారట. ఇక్కడ ఉన్న 3 సార్లు కల్లో కనిపించారు. ఫస్ట్ టైం కనిపించి ఏదో కోరుకున్నారట. ఆయన నెరవేర్చిన తర్వాత వచ్చిన తర్వాత నా కొడుకుకు వివాహం అవ్వట్లేదండి అని అంటే, నీ కొడుకుకు వివాహం చేస్తా అని ఆయన మాటిచ్చారు. వివాహమైంది. వివాహం అయిన తర్వాత సంతానం కోసం అని ప్రార్థన చేస్తే మళ్ళీ కల్లో కనిపించి నీకు సంతానం కూడా ఇస్తున్నా, నీకు మనుమన్ని ఇస్తున్నా అని చెప్పాట మోయినుద్దీన్కి. ఆయన చాలా సంతోషపడిపోయి కొద్ది రోజుల తర్వాత వాళ్ళ కోడలు కన్సీవ్ అవ్వడం, హాస్పిటల్కి వెళ్ళడం అంతా జరిగింది. తీరా చూస్తే సిమ్టమ్స్ అన్నింటిని బట్టి ఆడపిల్ల పుడుతుందని చెప్పాట. 8 మాసాల వరకు డాక్టర్స్ అంతా ఎప్పుడు అడిగినా కానీ పరిస్థితిని చూస్తే ఆడపిల్ల అండి అని. ఆయనేమో ఇక్కడికి వచ్చి స్వామివారు మీరు నాకు మనమన్నిస్తా అన్నారు, ఎవరినిచ్చినా పర్లేదు కానీ మీ మాట వైభవం పోకూడదు, జాగ్రత్తగా ఉండండి అని ఆయనకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళాట. 8 మాసాలు అయిపోయింది. 9వ మాసంలో డాక్టర్లు లోపల నుండి తీసుకొచ్చేటప్పుడు మనమన్ని తీసుకొచ్చారు. ఇలా అద్భుతాలకు నిలయమై ఇక్కడ ఎందుకుంది అంటే ఒకటే ఒకటండి, పవిత్రత. నిజంగా ఈ ఆలయంలో మేము రోజు ఉదయమో ఆలయం, సాయంత్రమో ఆలయం, ఉదయమో డిస్టిక్, ఇంకో సాయంత్రమో డిస్టిక్ తిరుగుతూనే ఉంటాం. అలాంటిది ఎక్కడా చూడనటువంటి ఒక పవిత్రత, ఒక భావన, నిర్మలమైనటువంటి భావన, సేవ చేయాలి అనేటటువంటి తపన ఇక్కడ చూసినట్టుగా ఇంకెక్కడ చూడలేదు. ఈ ఆలయంలో జరిగే కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించాల్సిన అవసరం లేదు. కార్యక్రమం ఉంది అంటే స్వతహాగా మేమే వచ్చేస్తాం ఇప్పుడు కూడా.
ఎందుకంటే అది స్వామివారికి చేసేటటువంటి ఒక గొప్ప కైంకర్యం. మనం గొప్ప గొప్ప పుష్పాలతోని, బంగారు పుష్పాలతోని ఎన్నింటితో పూజ చేసినా కానీ ఇక్కడికొచ్చి స్వామివారిని సేవించుకొని వారి నిర్వహించేటటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యమైనప్పుడు కలిగినంత సంతోషం మళ్ళీ ఏ కార్యక్రమంలో కూడా కలగనే కలగలేదు ఇప్పటిదాకా కూడా. ఎందుకంటే గొప్ప గొప్ప కార్యక్రమాలకు వెళ్ళాం, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చేసేటటువంటి కార్యక్రమాల్లో కూడా మేము ఉన్నాం. కానీ అక్కడెక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒకే ఒక్కటి మిస్ అయ్యేది ఏంటి అంటే భావన, సహజమైనటువంటి ప్రేమపూరితమైనటువంటి భావన. అటువంటి భావన ఎక్కడైతే ఉంటుందో, నిజానికి విత్తనం మంది కాదు, భూమి మంది కాదు, నీళ్లు మనవి కావు, ఏవి మనవి కావు, అన్నీ కూడా స్వామివారు మన మీద కృపతో అనుగ్రహించి మనకిచ్చినవే మనం తిరిగి ఆయనకి ఇచ్చేవి. కానీ ఒకే ఒక్కటి మనం ఇవ్వగలిగేది ఉంటుంది, అదే సంపూర్ణమైన విశ్వాసము, పూర్తి హృదయంతో ప్రేమ, ఆ ప్రేమతో కూడినటువంటి భావనని మాత్రమే మనం వారి శ్రీచరణాలలో పెట్టగలం. అది పెడుతోంది ఈ ఆలయం కనుక ఈ ఆలయంలో ఏ కార్యక్రమం చేసినా అది అందరికీ గొప్ప సత్ఫలితాలను ఇస్తూ అందరి ఆనందానికి కారణమవుతూ ఆ ఆనందాన్ని ద్విగుణీకృతం చేసే దిశగా ప్రతి సంవత్సరం పెరుగుతుంది.